ఇల్లు కట్టాలంటే గనక చిన్న వృక్షమైనా సరే అడ్డొస్తుందంటే కొట్టేస్తున్నా ఈ రోజుల్లో. ఇంత పెద్ద వేప చెట్టుని ఇంటి మధ్యలో పెట్టుకుని ఇల్లు నిర్మించుకున్నారు కదండి, దీని విశేషత తెలియజేస్తారండి.
ఇప్పుడున్న మొదలకి ఇంకా సెవెన్ ఫీట్ లోపల ఉంది అసలు చెట్టు. టాప్లో ఫైవ్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది, ఎడ్ చివర
చివరికండి
నాలుగో ఫ్లోర్లో ఉంటుంది అది. ఇప్పుడు ఇది ఇంచుమించు నాకు తెలిసినప్పుడు అంతే ఉంది, ఇప్పుడు అంతే ఉంది అది. మా తాతయ్యల దగ్గర నుంచి ఉంది కాబట్టి మేము ఏం డిస్టర్బ్ చేయకుండా బిల్డింగ్ కట్టాము.
మీరు దీన్ని తీయకుండానే బిల్డింగ్ కట్టారండి. ప్లానింగ్ దీనికి అనుగుణంగా వేసుకున్నారు.
వెనకొండ వేసుకుని ఎక్కడెక్కడ అన్ని గదుల్లోనూ ఉంటుంది, కింద నుంచి పై దాకా.
ఆహా.
ఒక్కో గదిలో ఇలాగే ఉంటుంది. ఈ గదిలో పైకి దాకా ఉంటుంది.
ప్రతి గదిలోనూ
అంటే అద్దంలో రెండే వేప చెట్లు ఉండేవి నా చిన్నప్పుడు. ఒకటి మాది, ఒకటి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉంది. ఇప్పుడు అదే అమ్మవారి టెంపుల్ దగ్గర ఉంది, ఇక్కడ మా ఇంట్లో ఒకటి. ఇప్పుడు అలా ఉన్నాయన్నమాట, ఏం కొట్టకుండా కానీ.
ఇక్కడ కంచికే ఫేమస్ కాదండి, మన ప్రకృతిని పాడు చేయకుండా ఆయన ఆయన ఇంటిని నిర్మించుకున్నారు. ఫ్యాక్టరీ లోపల వేప చెట్టు చూసాం కదండి, అది చూసారా బిల్డింగ్ పైన దాకా ఉంది. దాన్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా ఆ బిల్డింగ్ కట్టారు. గ్రేట్ కదా అండి. ఈ ఇంట్లో ఆ మంచి ఆహార పాత్రలు, ఆ దేవుడికి వినియోగించే వస్తువులు తయారు చేయటమే కాదు, ఆరోగ్యానికి ఉపయోగపడే అనేక ఔషధ మొక్కలు ఉన్నాయండి. వాటిని అడిగి కూడా తెలుసుకుందాం వాటి గురించి కూడా. సార్ ఇవి ఏంటండి?
అది నల్ల ఉమ్మెత్త అనేసి flowers three stages five stages అలా ఉంటాయండి. అంటే పూల పువ్వు వస్తుంది అన్నమాట. త్రీ స్టేజెస్ మొక్క ఇది. ఒక పూల పువ్వు మూడు పూలు ఉంటాయి.
దీని ఉపయోగాలండి?
అది మెడికల్గా ఆయుర్వేద డాక్టర్లు చెప్పాలి, మనం చెప్పకూడదు.
హెల్త్ బెనిఫిట్స్. ఇదండి
ఇదేమో గుగ్గిలం చెట్టు అంటారు, గుగ్గిలం అంటాం. ఎప్పుడైనా పేరు సాంబ్రాణి గుగ్గిలం తయారవుద్దట, మరి మేము ఎప్పుడు చేయలేదు.
సాంబ్రాణి గుగ్గిలం ఈ చెట్టు నుంచి తయారవుతుందండి.
ఇది తిరుపతి నర్సరీ వాళ్ళు ఇచ్చారు మాకు.
ఇది చంద్రకాంతం.
అది చంద్రకాంతం. అది
ఇదండి
అది క్రోటన్స్ మొక్క అంటే పేరు తెలియదు. అది ఆ మొక్క అయితే మాకు ఏకముఖి రుద్రాక్ష మొక్క అది.
ఇదండి
అది
కాసేయండి రుద్రాక్ష.
మూడు మొక్కలు ఉన్నాయి కానీ తోటలో ఉన్నాయి.
రుద్రాక్షల గురించి వినటమే కానీ ఇంకోండి రుద్రాక్ష వృక్షం ఇది, ఏకముఖి రుద్రాక్ష. ఏకముఖి రుద్రాక్ష అంటే అసలు చాలా కాస్ట్ అండి, దొరకడం కూడా చాలా అసాధ్యం. తొందరగా ఏకముఖి రుద్రాక్ష దొరకడం కష్టం. ఇది ఆ చెట్టు.
తింటే షుగర్ డౌన్ అవుతుంది.
ఈ ఆకులండి
ప్లాంట్ బెర్రీ
స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది, సువాసన.
నల్ల వస్తుందా? నేను ఎప్పుడు దాకా చూడలేదు.
ఇలా కదపగానే ఒక ఫ్లేవర్ వచ్చింది. ఈ చెట్టుతో మరి దేందో తెలియదు.
అదే పువ్వులు ఇవి. ఈ తులసిలో రకాలు. ఈ మొక్క ఈ ఆకు తెంపి చూడండి.
సబ్జా
చూడండి, అదొకటి. అదే తులసిలో రకాలు ఉన్నాయి కదా.
సబ్జా స్మెల్ వస్తుందండి.
సజ్జ అది, అదే తులసి. ఇంకా
భలే ఉన్నాయండి కలువ పూలు. తామర పూలు అంటారండి, తామర.
తామర పూలు, కలపూలు. ఇవి పువ్వు మురిసిపోయింది.
ఇవి సీడ్సా అండి? ఇంకోండి, ఇవేనండి సీడ్స్ దీంట్లోంచి వచ్చాయి.
దాంట్లో గింజలు ఉంటాయి. ఇవి ఎండిపోయిన తర్వాత తీసుకుంటే మన కూరలు ఉంటారు కదా.
పూల్ మకానా
అదే ఆ గింజలు అవి. ఈ కలవ
మనం తింటున్నాం కదండి పూల్ మకానా. ఇదిగోండి, ఈ సీడ్స్ నుంచి తయారు చేసింది అది. చాలా హెల్త్కి అయితే చాలా మంచిది తామర పూలు సీడ్స్.
గట్టిగా ఉంది చూడండి. ఏమో లిల్లీ పూలు వెరైటీ అన్నమాట. మూడు రకాలు ఉంటాయి, వైట్, ఎల్లో, బ్రౌన్ కలర్ ఒకటి ఉంటుంది. అది ఈ పూలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. మీకు తామర పూలు ఇదో రకం అండి, అదో రకం.
మొక్కల ప్రేమికులు.
ఇది పువ్వులు కూడా చాలా రకాలు ఉన్నాయండి. మీకు తామర పువ్వులు ఇదో రకం అండి, అదో రకం. పత్తి పళ్ళు వస్తాయి కదా. ఈ మొక్క అంటే ఇది గెల వేయలేదు. మల్బరీ అంటే మీకు పట్టు తయారవుద్ది కదా, మరి కాయలు కాస్తుంది ఇప్పుడు. ఈ పక్కన
ఏంటండి ఇది? ఏం చెట్టు?
మల్బరీ అంటే పట్టు, పట్టు దారాలు తయారు, పట్టు పురుగులు అంటాం. ఈ ఆకులు వేసి పెంచుతారు పురుగుల్ని.
ఆహా, పట్టు పురుగులుగా ఆహారంగా వేసే.
ఈ ఇప్పుడు ఇవి ఈ కాయలకైతే మనం తినొచ్చు, హెల్త్కి మంచిది. ఇవి ఇప్పుడు పిందులు వేస్తున్నాయి, ఇంకా ముగ్గునీళ్ళు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.